ANAGANAGA ఒక అడవి. అందులో ఒక చిన్న చెరువు ఉంది. ఆ చెరువులో ఒక తాబేలుంటూ ఉండేది. అది బాగా వాగుడుకాయ. ఒకరోజు ఆ చెరువుకి దగ్గరలో రెండు బాతులు వచ్చాయి. అవి ఆహారం కోసం వెతుక్కుంటున్నాయి. అప్పుడు ఆ తాబేలు వాటితో మాట్లాడటం మొదలెట్టింది. రోజు ఆ బాతులు చెరువు దగ్గరికి వచ్చి తాబేలుతో మాట్లాడుతూ ఉండేవి. అలా కొన్ని రోజులకి వాటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు బాతులు వచ్చి తాబేలుతో అన్నాయి, మేము దూరంగా ఉన్న మా ఇంటికి వెళ్తున్నాం. అది చాలా అందమైన చోటు. నువ్వు కూడా మాతో వస్తావా అని అడిగాయి. దానికి తాబేలు, అవునా, మీరు వెళ్ళిపోతున్నారా? నేను ఎలా రాగలుగుతాను? నాకు రెక్కలు లేవు కదా, నేను ఎగరలేను కదా అని అంటుంది. అప్పుడు బాతులు అంటాయి, నువ్వు మాట్లాడకుండా ఉంటే చాలు, మేము నిన్ను తీసుకెళ్తాం అని అంటాయి. తాబేలు, మీరెలా చెప్తే నేను అలా చేస్తాను, నేను కూడా మీతో వస్తాను అని అంటుంది. మర్నాడు బాతులు ఒక కర్ర తీసుకుని వస్తాయి. అవి తాబేలుతో కర్రని నోటితో పట్టుకోమని చెప్పి అవి రెండు కర్రకి చివర్లా వాటి ముక్కుతో పట్టుకుని ఎగురుతాయి. అలా వెళ్తూ ఉంటే ఒక ఊరు వస్తుంది. అక్కడ పిల్లలు గాలిలో బాతులు తాబేలుని కర్ర సాయంతో తీసుకెళ్లడం చూసి ఆశ్చర్యపోయి ఊళ్ళో వారితో చెప్తారు. మన తాబేలప్పుడు నా మిత్రులను తీసుకుపోతుంటే మీకెందుకు అని అంటుంది. పాపం కర్ర వదిలేసింది కదా, కింద పడిపోతుంది. దాని మిత్రులు ఇంకా చేసేది ఏమీ లేక వాటి ఇంటికి ఎగిరిపోతాయి. పాపం తాబేలు మాట్లాడకుండా ఉండి ఉంటే హాయిగా వాటి మిత్రులతో కలిసి వెళ్ళేది కదా. ఎప్పుడూ ఎక్కువగా మాట్లాడకూడదు. అవతల వాళ్ళు చెప్పేది కూడా మనం వినాలి.
మరి అదండి కథ. కథ కంచికి, మనమింటికి. అందరం ఆనందంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం.